వనము చూడకపోదామమ్మా, కాటి వనము చేరకపోదామమ్మా. చెల్లి, తొందరగా వెళ్ళిపోదాము.
అదే అదే.
ఊకన్నా సముతులారా, నన్ను చూసి నవ్వుతారు.
కడుపు అయింది.
నా అంతగతి మీకు రాదా?
రాజేశ్వరి నువ్వేనా?
ఊకొని నవ్వు నష్టంగా.
రాజేశ్వరి.
ఏడదమ్మా?
నీవేనా?
నేనే, ఇంకా వాళ్ళుగా.
నీ అవతారం చూసినప్పుడు అనుకున్నా కానీ.
అవతారా?
రాజేశ్వరి, దారి చూపిస్తావా నానికి?
చూపిస్తే నాకు పోరడు జారుతాడ. ఆగరాదా, ఇల్లుగా నాగరాదు, టైం ఉన్న నాగరాదురా. పానం ఆగుతలేదా? లోపల ఉండి కూడా గడిబిడి చేస్తాను.
అదే ఇట్లా దారే పోరలు పట్టుకుని ఎంత దూరం వస్తుంది?
కింది దాడుతుండు.
జారుతాంటే టైట్ టైట్ చేస్తా అంట.
రాజేశ్వరి, వనానికి వస్తావా?
ఆ. పా, పా.
దారి చూపిస్తావా?
చూపిద్దామనే వస్తుంది, వస్తాను.
సరే గాని, ఈ క్షణమందు నా భర్త కంఠమా మహేశ్వర స్వామి వనానికి రావడానికి ఆజ్ఞ ఇచ్చాడు.
ఆహా. అవునవును.
నా భర్త ఆజ్ఞానుసారముగా వెళ్ళిపోయి కళ్ళు పట్టుకొని రావాలి.
ఆహా.
అందరికి వడ్డించాలి, వారికి దానికి పంచామృతాన్ని.
పంచామృతాన్ని.
ఆ వనానికి నువ్వు దారి చూపించాలి.
ఆహా.
వెళ్దామా?
పోదామా?
వెళ్దాము కానీ నిన్ను చూస్తుంటే కొద్దిగా అనుమానంగా ఉందమ్మా నాకు.
ఆ. ఏమనుమానం అడగరా?
నా అనుమానం, మా అందరి అనుమానం.
ఏంటిది అది?
ఏంటంటే రాజేశ్వరి, నీకు పెళ్ళయిందానే?
ఆ.
అదే పెళ్ళయిందా? అయితే మీ ఆయన ఎవరు?
మధ్యలో కూడా పడతాడు.
నీ భర్త ఎవరే? అయ్యో, తర్వాత చూసుకుందు కానీ. మీ ఆయన ఎవరమ్మా?
ఇంకా నీ కళ్ళకు పరస్పరం లెక్కనే కొడుతున్నా నేను.
అదే అమ్మాయి అనే నేను అడుగుతున్నా, మరి పెళ్ళయిందా, ఎప్పుడైంది, మీ ఆయన ఎవరని?
అమ్మా, నాకు పెళ్ళై 10 సంవత్సరాలు అయింది.
ఆ. పెళ్ళై 10 ఏళ్ళ?
ఒకటి చచ్చి 5 ఏళ్ళు.
ఇప్పుడు ఎట్లా కడుపోయింది?
నాకు ఇట్లే 11 నెలలు అయింది.
కాదే, పెళ్ళై 10 ఏళ్ళు, నీ మొగుడు చచ్చి 5 ఏళ్ళు.
ఆ.
నీ భర్త పోయినాక ఆ బండికి డ్రైవర్ ఎవలే?
ఈ బండికి డ్రైవరా?
అదే మీ ఆయన ఎవరంటున్నా?
ఈ బండికి డ్రైవర్ ఎవరు అనుకుంటున్నావు?
నీ పతి.
పనస నరసింహగౌడు. యాదమ్మ నా సమితి ఏడ కూర్చుందా?
ఎవరెవరు, ఎవలే, ఎవలే?
నరసింహగౌడు చేసిండు కూర్చోడు, సీతారామ గోవింద మంత్రి మంత్రి ఏడ కూర్చున్నావు మాయ పెద్ద పులి. అమ్మో, జేసీబీ సామాన్యుడు కాదు. జేసీబీ తీసుడు, నా జేసీబీ.
అన్నాడుగా అమ్మ.
రాజేశ్వరి.
ఇగో ఒకరోజు మా ఇంటి చెట్లు కూల కొడతానికి వచ్చిండు జేసీ పట్టుకుని. ఇగో వచ్చిండు, ఏమే రాజేశ్వరి, ఇగో నీకు పింఛన్ ఇప్పిస్తానే అన్నాడు. అమ్మ పిల్లగాడు జేసీబీ ఉన్నది అన్నీ ఉన్నాయి కదా, మరి పింఛను బాగానే ఇప్పిస్తారని నేను అనుకుంటే పిల్ల అమ్మ ఇగో ఈ పింఛను ఇప్పించిన కూర్చోబెట్టిండు. అమ్మ ఎడ కూర్చున్నాడు మాయ పెద్ద పులి, సామాన్యుడు కదా ఆయన.
ఓ రాజేశ్వరి, అది ఎన్నెళ్ళ కడుపే?
నవ్వుతాను చూడు మాయ, నవ్వుతాను చూడు మళ్ళీ మాయ, మంచిగా మంచిగా చేసినా కదా అని నవ్వుతాను.
అది అది ఎన్నెళ్ళ కడుపే? అయ్యో
ఎదురుగానే ఉండయా.
సరే కానీ అది ఎన్నెళ్ళ కడుపే?
ఇదా 11 నెలలు.
11 నెలల కడుపు బర్రె కూడా పోయేది కాదే.
ఇది నరసింహిత్రమే.
అవునా? సరే కానీ వెళ్దామా వనానికి?
పోదా పాప నడు గిరే.
పదవే పదవే. తరుణి నే చేరబోయేదాను శృంఖరవనమునకు, తరుణినే చేరబోయేదా. ఇటు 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 పదవే. ఇక్కడ శృంఖరవనమునకు తరుణినే చేరబోయేదాని.
ఆట చూస్తున్నా.
హరదుగ నా విపుడెదిరి చూడగను హరదు సురబండవమును శిరము నింపుకొని తరుణినే శృంఖరవనమునకు. చలి
ఆహా
గౌరీ వనము తాటి వనము చాలా దూరం ఉన్నది.
అవును.
ఇలా కాకుండా చిన్నగా రామాయణము, భారతము, శాస్త్రములు, వేదములు, పురాణములు, పొడుపు కథలు, సామెతలు ఏదో ఒకటి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే త్రోవ నడిచినట్టు అనిపించదు కదా.
ఆహా అవునవును.
నీకేమన్నా శాస్త్రాలు వస్తాయమ్మా?
నాకా ఏం రావు,
ఏమి రావా శాస్త్రాలు నీకు?
ఏం రావు.
కాదే, మీ ఆయన నీకు ఏం నేర్పలేదు శాస్త్రాలు?
ఏం నేర్పుతాడు? ఎప్పుడు పని అయినా జేసీ పనులు ఎన్ని ఉండే ఆయనకు, ఎందుకు నేర్పుతా ఆయనకి ఏమరక.
ఇదే సరే కానీ ఓ రాజేశ్వరి, ఏమి రావా?
ఆహా అమ్మా ఇక నువ్వు అడుగుతున్నావు కాబట్టి ఇగో శాస్త్రాలు రావు కానీ క్రీడారంగం అంటే ఆటలు వస్తాయి.
ఏం ఆటలు వస్తాయి బిడ్డ?
ఆటలు బిడ్డ
బిడ్డ,
తొక్కుడు బిళ్ళ, తాడాటలు.
అయ్యో బిడ్డ, నువ్వు అవే ఆడాలా? నీకు అవే మంచిగా ఉంటాయి.
ఇగో అమ్మా ఇగో ఒక శాస్త్రం చెప్తా, ఆ జంతువు ఎట్టుంటుందో నేను చెప్తా, ఆ జంతువు పేరు నువ్వు చెప్పాలి.
సరే సరే, వెయ్యి వెయ్యి.
అది కూసున్నా కూసున్నట్టే, నిలబడ్డా కూసున్నట్టే, ఉరికినా కూసున్నట్టే,
కూర్చున్నా కూర్చున్నట్టే. ఆహా.
నీకు కూడా పడతట్టు.
వంగినా కూసున్నట్టే, నిలబడ్డా కూసున్నట్టే, ఉరికినా కూసున్నట్టే, నిలబడ్డా కూసున్నట్టే.
ఏ ఎన్నిసార్లు కూర్చుంటారు?
నరసింహేడ కూసున్నాడు?
ఏంటిదే?
కూసున్నా కూసున్నా.
ఏయ్ నర్మయ్ పాపిచ్చిదానా.
కప్ప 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 పప్ప పప్ప పప్ప.
బాబు తాటి చెట్లన్నీ ఎక్కి ఒక భాండవ నిండా సురయు నింపియోను. తాటి సురలు గోలటి వారలకు పాప తాటి సురలు గోలటి వారలకు తాటి సురలు వగము.